అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ధనుసు రాశి వారు జూలై 9, 10, 11 తేదీలలో మీ భవిష్యత్తు మారబోతుంది. ఈ విషయాలు జాగ్రత్తగా వినండి. జూలై 9, 10, 11 తేదీలలో మీకు ఏం జరగబోతుందో జాగ్రత్తగా వినండి. మీ జీవిత దిశను మార్చే ఒక ముఖ్యమైన సందేశం మీ వరకు చేరింది. చాలా ఏళ్లుగా మీరు కోరుకున్నవి, అసంపూర్ణ కోరికలు, సాధించలేకపోయిన లక్ష్యాలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ముఖ్యంగా జూలై 9, 10, 11 తేదీలలో మీకు ఎంతో మంచివి కానున్నవి. ఈ అవకాశాన్ని తక్కువగా అంచనా వేయకండి. ఇది మళ్ళీ రాదు. అదృష్టపు ద్వారం మీ ముందు తెరుచుకోబోతుంది. ధనుసు రాశి వారికి ఇది మరింత శుభప్రదం. ఈ సందేశం చాలా కీలకం కాబట్టి ఏకాంతంగా ఉన్నప్పుడు వినండి. మీరు నిజమైన మనసుతో శనిదేవుడి అనుగ్రహం పొందాలనుకుంటే ఈ వీడియోని ఇష్టపడి వ్యాఖ్యలలో జై శనిదేవ్ మహారాజ్ అని రాయండి. కష్టానికి ప్రతిఫలం. మీరు జీవితంలో పడిన శ్రమకు, ఓటమి అంగీకరించని మీ పోరాటాలకు శనిదేవుడే సాక్షి. మీ ప్రయత్నాలు ఆయన హృదయాన్ని తాకాయి. ఇప్పుడు ఆయన స్వయంగా మీకు సహాయం చేయడానికి వచ్చారు. మీరు ఎప్పుడూ ఎవరిని కూడా నొప్పించలేదు. ఎల్లప్పుడూ ఇతరుల భవిష్యత్తు కోరారు. కానీ తరచుగా బాధలే అనుభవించారు. మీ మంచి పనులకు ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. ఆత్మీయుల కోసం మీ ఆలోచనలు పక్కన పెట్టి హృదయపూర్వకంగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ సున్నితత్వం, అందరి కోసం నిలబడటం తరచుగా మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఇప్పుడు వివేకంతో వ్యవహరించాల్సిన సమయం వచ్చింది. మీ పనులలో ఎవరి జోక్యాన్ని మీరు ఆశించరు. ఎవరైనా మిమ్మల్ని తప్పు అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తే నిశ్శబ్దంగా ఉంటారు. అన్యాయాన్ని అసలు భరించలేరు. శనిదేవుడు చెప్పేది సమతుల్యతను కాపాడుకోవాలి. మీ జీవిత దిశ, గతి రెండింటినీ మార్చే సమయం ప్రారంభమైంది. 4 గొప్ప సంఘటనలు మీ కృషి ఇప్పుడు ఫలాన్ని ఇవ్వబోతుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారే ఇప్పుడు మీ గుణాలను ప్రశంసిస్తారు. మీ మంచితనం గౌరవించబడుతుంది. జూలై 9, 10, 11 తేదీలతో కలిపి రాబోయే 3 రోజులు మీ జీవిత పుస్తకంలో ఒక కొత్త ప్రారంభం తీసుకురాబోతున్నాయి. ఈ మార్పు మీకు మాత్రమే కాదు, మీ కుటుంబంలోని ప్రతి సభ్యునికి కూడా అదృష్టాన్ని తెస్తుంది. ఈ శుభ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేయండి. శ్రద్ధగా ఈ వీడియోని ఇష్టపడి కింద వ్యాఖ్యలలో జై మాతా లక్ష్మి, హరహర మహాదేవ్ లేదా జై శనిదేవ్ అని రాయండి. తదుపరి అవకాశం వచ్చినప్పుడు వారి ఇంట్లో సంపద, ఆనందం ప్రవహిస్తాయి. ప్రతి దిశ నుండి మంచి వార్తలు వస్తాయి. ఈ సమయం మీకోసం ప్రత్యేకంగా కేటాయించబడింది. దీన్ని గుర్తించి శనిదేవుడి ఈ అనుగ్రహాన్ని నిజమైన మనసుతోని స్వీకరించండి. ఇప్పుడు మీరు కళ్ళు పూర్తిగా తెరవాల్సిన సమయం. ముఖ్యంగా జూలై 9 నుండి 10, 10, 11 వరకు మీకు జరగబోయే సంఘటనలు మీకు ఊహకు అందని విధంగా ఉంటాయి. గత అనేక సంవత్సరాలుగా నిజమైన మనసుతో నమ్మకాన్ని కొనసాగించారు. స్మరించుకున్న పూర్వీకులు ఆ శక్తులన్నీ ఇప్పుడు మీ జీవితాన్ని ఉన్నత స్థాయిలోకి తీసుకురావడానికి ఒక్కటయ్యాయి. ఇవి మీ కులదేవతల దయ. మీరు ఎప్పుడు పూజలు లోటు చేయలేరు. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించారు. ఇవన్నీ ఇప్పుడు మీకు ఫలం కానున్నాయి.
అరుదైన గ్రహస్థితి జాగ్రత్తలు. ఇప్పుడు మీ జాతకంలో జ్యోతిష్యులు కూడా అరుదైనదిగా భావించి దివ్య యోగం ఏర్పడుతుంది. ఈ యోగం మీకు కొత్త ప్రారంభానికి సూచికను తీసుకువస్తుంది. ఇప్పుడు మీ ధనం, ఐశ్వర్యం, గౌరవం, సమాజంలో ప్రతిష్ట విషయంలో సంవత్సరాలుగా ఉన్న లోటుపాట్లు శనిదేవుడి అనుగ్రహంతో తీరిపోతాయి. ఇదంతా కల్పన కాదు, వాస్తవంగా జరుగుతుంది. ధనుసు రాశి వారి అసంపూర్తి పనులు విజయవంతమవుతాయి. కానీ దీనికోసం మీరు ఒక చిన్న చర్యను పూర్తి సమర్పణ భావంతో చేయాలి. శనివారం రోజున ఇంటి నుండి బయలుదేరి మొదటి రొట్టెను ఆవుకు, రెండవ రొట్టెని ఏదైనా కుక్కకు తినిపించండి. ఆకలితో ఉన్న ఏదైనా కుక్కకు ఆహారంగా ఇవ్వడం అత్యంత పుణ్యకరం. ఈ పనిని కొన్ని వారాల పాటు నిరంతరం చేసి ఆపై మీ జీవితంలోని అద్భుతమైన మార్పులు మీరే అనుభవించండి. జూలై 9, 10, 11 తేదీలలో కూడిన ఈ రోజులలో మీరు కొన్ని ప్రత్యేక విషయాలు కూడా జాగ్రత్తగా గమనించాలి. కొంతమంది పైన స్నేహితులుగా నటించిన లోపల అసూయను పెంచుకుంటారు. అలాంటి వారు ఈ శుభ సమయంలో మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించవచ్చు. ఈ వ్యక్తులకు దూరంగా ఉండండి. మీ వ్యక్తిగత నిర్ణయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. మీ సమయం ఇప్పుడు మారబోతుంది. ఇప్పటి వరకు కష్టమైన మార్గాలలో ఇప్పుడు పువ్వులు వికసించబోతున్నాయి. ఇది ప్రపంచం స్వయంగా మీ పక్షాన నిలబడిన క్షణం. మీరు శ్రద్ధ, విశ్వాసం, సరైన పనులను చేస్తూ ఉండాలి. వారి నామాన్ని స్మరించండి. రోజులు శ్రద్ధతో ప్రారంభించి ఈ 3 రోజులలో జూలై 9, 10, 11 తేదీలలో ప్రతి పనులు ఆలోచించి సానుకూల భావంతో చేయాలి. మీ అదృష్టం ఇప్పుడు సింహం గర్జన వలె గంభీరంగా మారబోతుంది. జీవితంలో కొత్త అధ్యాయం, దైవిక సహాయం. మీ జీవితంలో ఇప్పుడు రాబోయే మార్పు సాధారణమైన మార్పు కాదు. మీ మొత్తం అదృష్టాన్ని కొత్త దిశలో మలుపు తిప్పే అద్భుతమైన మలుపు. ఈ మార్పుతో పాటు మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ వ్యక్తులు పైకి మీ పట్ల శ్రద్ధ చూపుతారు, కానీ వాస్తవానికి వారే మీ మార్గంలో అతిపెద్ద అడ్డంకి. ఇప్పుడు మీరు ప్రతి సంబంధాన్ని అప్రమత్తంగా చూసి మీ హృదయం మాట వినకుండా వివేకం మాట వినాల్సిన సమయం వచ్చింది. అదే సమయంలో మీరు మరొక విషయంపై శ్రద్ధ వహించాలి. జూలై 9, 10, 11 తేదీలతో కూడిన రాబోయే కొన్ని రోజులలో మీ జీవితంలో ఒక మహిళ ప్రవేశించవచ్చు. ఆమె మీకు ఇబ్బంది కలిగించవచ్చు. అనవసరమైన సంబంధాలు లేదా కలయికలకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇది మీ కుటుంబ జీవితం, గౌరవం, మానసిక ప్రశాంతతను భగ్నం చేయవచ్చు. శనిదేవుడి శుభ సంకేతం. ఈ జాగ్రత్తలతో పాటు శనిదేవుడు మీకు ఒక మంచి వార్తను కూడా పంపాడు. మీ జాతకంలో ఇప్పుడు ఏర్పడుతున్న గ్రహస్థితి అత్యంత శుభ సమయోగాన్ని సృష్టిస్తుంది. మీ ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలోకి వస్తాయి. మీ వ్యాపారంలో అకస్మాత్తుగా పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగులకు కూడా ఈ సమయం పురోగతికి ద్వారాలను తెరుస్తుంది. ధనుసు రాశి వారికి వ్యాపార అభివృద్ధి కూడా ఉంటుంది. ఈ అద్భుతమైన మార్పు మీ కృషి ఫలితం మాత్రమే కాదు, మీ కులదేవతలు, పూర్వీకుల దయ కూడా. శనిదేవుడు ఇప్పుడు మీ జీవితంలో అదృష్టం తలుపు తెరిచే సమయం తీసుకురాబోతున్నాడు. ఈ శుభ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి ఒక సాధారణ చర్య చేయండి. శనివారం రోజున ఉదయం నిద్రలేచి మొదటి రొట్టెను ఆవుకు, రెండవ రొట్టెను ఏదైనా కుక్కకు తప్పకుండా తినిపించండి. ఈ చిన్న పని మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగించగలదు. శత్రువుల పట్ల జాగ్రత్త, నూతన జీవితానికి సాహసం. ఇప్పుడు మీ పక్షాన ఇంత జరుగుతున్నప్పుడు మీరు మీ శత్రువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మీ వ్యక్తిగత విషయాలను మీ వరకే పరిమితం చేసుకోండి. మీ ప్రతిష్ట, మానసిక ప్రశాంతత, కుటుంబ సమతుల్యతను పాటించి బయట సంబంధాలకు దూరంగా ఉండండి. శనిదేవుడు, లక్ష్మీదేవి స్వయంగా మీ జీవిత దిశను నిర్దేశించడానికి సిద్ధంగా ఉన్నారు. జూలై 9, 10, 11 తేదీలలో కూడిన రాబోయే 3 రోజులు మీకు కొత్త అవకాశాలు, సామాజిక గౌరవం, అద్భుతమైన మార్పులు సందేశాన్ని తీసుకొస్తున్నాయి. మీరు సమాజంలో ఒక ఆదర్శంగా గుర్తించబడతారు. ధనుసు రాశి వారికి ఈ సమయంలో మంచి కీర్తి లభిస్తుంది కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి, జీవితంలోని అతిపెద్ద పరీక్షలు ఉత్తీర్ణత సాధించడానికి, శనిదేవుడి దయతో విజయ శిఖరాలు అధిరోహించడానికి సమయం. నమ్మకం ఉంచండి, విశ్వాసాన్ని కొనసాగించండి. శనిదేవుడి రహస్య సందేశం, లక్ష్మీదేవి అనుగ్రహం. మీ జీవితం ఇప్పుడు ఒక మలుపు వద్దకు చేరుకుంది. ఇక్కడ నుండి మీ జీవిత దిశ పూర్తిగా మారవచ్చు. శనిదేవుడి రహస్య సందేశం ఇప్పుడు మీ ముందు ఉంది. శనిదేవుడు న్యాయానికి ప్రతీక. నిజమైన మార్గంలో నడిచేవారికి మాత్రమే ఆయన సహాయం చేస్తాడు. మీరు నిజాయితీ, ఓర్పు, భక్తితో మీ జీవితాన్ని గడిపినట్లయితే ఇప్పుడు శనిదేవుడు మీ జీవితాన్ని సుఖం, సంపద, విజయంతో నింపిన సమయం ఆసన్నమైంది. ఈరోజు ఉదయం మీరు కళ్ళు తెరిచి మొదటిసారి ఏ దిశలో చూస్తారో అదే దిశ నుంచి ఒక పెద్ద వార్త లేదా సానుకూల సమాచారం వచ్చే అవకాశం ఉంది. దీనితో పాటు మీరు ఎవరికైనా సరే ధనం ఇచ్చి ఉంటే అది తిరిగి రాకపోతే ఈరోజు అకస్మాత్తుగా ధనం తిరిగి రావచ్చు, లేదా ఏదైనా ఊహించని ఆర్థిక లాభం లభించవచ్చు. ప్రేమ సంబంధాల్లో ఇబ్బందులు పడుతున్న వారికి ఈరోజు కొత్త ప్రారంభానికి సూచన. మీ కలయిక స్థిరమైన, నమ్మదగిన సంబంధానికి ప్రారంభం కావచ్చు. మీరు వివాహితులైతే ఈరోజు మీ దాంపత్య జీవితంలో కొత్త తాజాదనాన్ని తీసుకురాబోతుంది. శనిదేవుడి దయ ఈరోజు మీకు ప్రత్యేకంగా ఉంది. ఏదైనా న్యాయపరమైన కేసు, ప్రభుత్వ పని లేదా పెద్ద వ్యాపార నిర్ణయం పెండింగ్లో ఉంటే ఈరోజు అది వేగవంతం కావచ్చు. ప్రత్యేకంగా సాయంత్రం సమయం లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక అనుగ్రహాన్ని తీసుకురావస్తుంది. ఈ సాయంత్రం మీరు తూర్పు దిశగా దీపం వెలిగించి శ్రీం బీజ మంత్రాన్ని 7 సార్లు జపిస్తే ఒక అరుదైన సమయోగం మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఊహించని మార్పు తీసుకొస్తుంది. శివుడి అనుగ్రహం ఎప్పుడైతే నిజమైన మనసుతోటి భోలేనాథుని స్మరిస్తారో వారిపైన ఆయన దయ తప్పకుండా ఉంటుంది. మీరు ఇటీవల ఏదైనా పనిలో ఓటమిని అంగీకరించినట్లయితే ఇప్పుడు అంతా అయిపోయిందని అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు శివుడు స్వయంగా మీకు సహాయం చేయడానికి వచ్చారు. వ్యాపారంలో ఆగిపోయిన వారికి ఏదైనా కొత్త ఒప్పందం లేదా ఆగిపోయిన కస్టమర్ అకస్మాత్తుగా మళ్ళీ సంప్రదించవచ్చు. ఆరోగ్యం పరంగా కూడా ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన ఇప్పుడు తొలగిపోతున్నాయి. ఈ రాత్రి మీకు ఏదైనా కలలో ప్రత్యేక సందేశం లేదా సంకేతం వస్తే దాన్ని తక్కువగా అంచనా వేయకండి. ఎందుకంటే ఈ కళ స్వయంగా దేవతలచే పంపబడిన సందేశం కావచ్చు. ఇప్పటి వరకు మీకు అర్థం కాని అనేక రహస్యాలు ఈరోజు బయటపడవచ్చు. దీనితో పాటు ఏదైనా పెద్ద బహుమతి, గౌరవం లేదా సామాజిక గుర్తింపు లభించే బలమైన సంకేతాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీ కలలో ఏదైనా దేవతా దర్శనం జరిగితే ప్రపంచం స్వయంగా మీకు సహాయం చేస్తుందని అర్థం చేసుకోండి. జీవితంలో సమస్యల పరిష్కారం, కొత్త ప్రారంభం. మీ జీవితంలో పదే పదే ఏదైనా సమస్య వస్తుంటే ఇది మీకు ఆగిపోవడానికి కాదు, మేల్కొల్పడానికి వచ్చిన సమయం. మీరు నిజమైన మనసుతో ఆయనను ఆరాధించినప్పుడు ఆయన ప్రతి సంకటం నుంచి మిమ్మల్ని రక్షిస్తాడు. ముఖ్యంగా మహామృత్యుంజయ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం మీ రోగాలని, బాధలను దూరం చేయడమే కాకుండా మిమ్మల్ని జీవితంలోని ప్రతికూలత నుండి కూడా విముక్తి చేస్తుంది. మీరు మీ ఇంట్లోని పెద్దలు, తల్లిదండ్రులు, గురువులను నిజమైన మనసుతో గౌరవించి వారికి సేవ చేస్తే మీరు సగం అడ్డంకులను అలాగే అధిగమించినట్లే. ఎందుకంటే పెద్దలను గౌరవించి ఇంట్లో శనిదేవుడు నిలబడడు. మహాదేవుడి దయ శాశ్వతంగా ఉంటుంది. మీ జీవితంలోని ఇప్పుడు ఒక సమయం రాబోతుంది. దాన్ని చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. మీరు ఏ వృత్తిలో ఉన్నా జూలై 9, 10, 11 తేదీలలో కలిపి రాబోయే కొన్ని రోజులలో మీ కృషి ఫలిస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ చుట్టూ సానుకూల శక్తి విస్తరిస్తుంది. దీని ప్రయోజనం మీకు మీ కుటుంబ జీవితంలో కూడా లభిస్తుంది. మీ ఇంట్లో శాంతి, ప్రేమ, విశ్వాసం ఏర్పడుతుంది. గతంలో మీరు అనుభవించిన చిక్కులు, దుఃఖం ఇప్పుడు నెమ్మదిగా ముగింపుకు చేరుకుంటున్నాయి. మా కాళీ కృప, శత్రువుల పట్ల జాగ్రత్త. ఈ సమయం మీ జీవితంలోని కఠినమైన పరీక్షలు ముగింపు, కొత్త ప్రారంభానికి అవకాశం. గతంలో చీకటి ఉన్న చోట ఇప్పుడు వెలుగు వ్యాపించింది. శ్రీహరి విష్ణు దయతో మీ జీవితంలో సుఖం, సంపద, పురోగతి నదులు ప్రవహిస్తాయి. ఆర్థిక దృక్కోణం నుండి మీ సమయం మీకు పెద్ద లాభాలను అందించగలదు. ఉద్యోగులు పదోన్నతి ఆశించవచ్చు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు లభించే బలమైన సంకేతాలున్నాయి. ప్రత్యేకంగా ఈ సమయం తమ కెరియర్ను సీరియస్గా తీసుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలనుకున్న వారికి అత్యంత శుభప్రదం. దీనితో పాటు ఇప్పుడు మా కాళీ స్వయంగా మీ జీవిత బాధ్యతను తన చేతిలోకి తీసుకోబోతుంది. మా కాళీ దయతో మీ శత్రువులను బలహీనపడటమే కాకుండా వారి కుట్రలు కూడా విఫలమవుతాయి. జూలై 9, 10, 11 తేదీలతో కూడిన ఈ రోజులలో మీరు ఈరోజు మీ కొత్త శక్తి, అంతర్గత బలాన్ని అనుభవిస్తారు. ఇదంతా దేవి యొక్క ప్రత్యేక దయ ఫలితం. ధనుసు రాశి వారికి శత్రువుల బాధ తప్పుతుంది. నవరాత్రుల ఈ పవిత్ర సమయం మా కాళీ ఉనికి ప్రతీక. గ్రహాల స్థితిలో కూడా ఒక పెద్ద మార్పు జరుగుతుంది. శని సాడేసాతి ప్రభావం కూడా ఇప్పుడు ముగిసింది. ఇది మీరు ఎన్ని పోరాటాలు చేశారో ఆ చీకటి కాలానికి ముగింపు. దాగి ఉన్న శత్రువులు, ఇంటి వాతావరణం, పరిష్కార మార్గం. అయితే విజయం మార్గంలో ఎల్లప్పుడూ కొన్ని అడ్డంకులు ఉంటాయని గుర్తుంచుకోండి. ప్రత్యేకంగా మీ పురోగతిని అసూయపడే వారి నుండి ఈ వ్యక్తి మీ జీవితంలో నిరంతరం ప్రతికూలతను వ్యాపింపచేస్తున్నాడు. అతని ఉద్దేశం మిమ్మల్ని పడగొట్టడం మాత్రమే. మీరు సమయానికి అతన్ని గుర్తించి అతని నుండి దూరంగా ఉంటే మీ మార్గాలు మరింత సులభతరం అవుతాయి. మీరు ఇంటి వాతావరణంలో కొంతకాలంగా ఒక వింతైన బరువు, అశాంతి లేదా పదే పదే సమస్యలున్నాయి. ఈ వస్తువును ఇంటి నుండి తొలగించిన వెంటనే ఒక అద్భుతమైన మార్పును చూస్తారు. దేవతల దయ తిరిగి మీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. ఈ సమయం అత్యంత సున్నితమైనది, శక్తివంతమైనది. మంచి పనులు, సేవ, సత్య మార్గంలో నడుగుతుంది. మీ జీవితాన్ని కొత్త ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. మీ అదృష్టం మేల్కొంటుంది. నిజమైన స్నేహితుడు మోసగాళ్ళ నుంచి దూరం. ఇప్పుడు మీరు మీ జీవితానికి ఒక కొత్త దిశని ఇవ్వడానికి ధైర్యం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. దైవిక శక్తుల ప్రత్యేక అనుగ్రహం మీపై కురియడానికి సిద్ధంగా ఉండి, గతంలో కొరత యొక్క నీడ ఉన్న చోట ఇప్పుడు సంపూర్ణత యొక్క వెలుగు విస్తరిస్తుంది. మీరు నిరంతరం అంకిత భావంతో కృషి చేస్తూ ముందుకు వెళ్తే దైవిక శక్తులు స్వయంగా మీ మార్గాన్ని సులభం చేస్తాయి. ఈ సమయం మీకు చాలా ముఖ్యం. ఎందుకు అంటే ఈ సమయంలో మీ చుట్టూ ఏర్పడుతున్న సానుకూల శక్తి మీ జీవితంలోని ప్రతి దిశను ప్రకాశవంతం చేస్తుంది. మీరు మీలో ఉన్న శక్తిని గుర్తించి దాన్ని సరైన దిశలో ఉపయోగించాలి. మీరు ఇతరుల కోసం శుభకార్యాలు చేసినప్పుడు దాని ఫలితం మీ జీవితంలో సుఖం, శాంతి, విజయంగా వస్తుంది. ఇప్పుడు మీరు ఈ రాబోయే మార్పులను హృదయపూర్వకంగా స్వాగతించి మీ భవిష్యత్తును కొత్త వెలుగులోకి చూడడానికి ప్రయత్నించాలి. మా కాళీ దయతో ఇప్పుడు మీ అదృష్టం మేలుకొంటుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని చుట్టుముట్టిన సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. అది ఉద్యోగానికి సంబంధించిన చిత్తులు కావచ్చు, వ్యాపారంలో నష్టం కావచ్చు, కుటుంబంలో ఒత్తిడి కావచ్చు, లేదా ప్రేమ సంబంధాలలో పగుళ్ళు కావచ్చు. ఇప్పుడు అంతా మెరుగుపడబోతుంది. ఇంట్లో ప్రేమ, అవగాహన వాతావరణం ఏర్పడుతుంది. ధనుసు రాశి వారికి కుటుంబంలో ప్రేమ వర్ధిల్లుతుంది. విజయం సాధించడానికి జాగ్రత్తలు. అయితే ఈ సానుకూల ఫలితాలన్నింటినీ పొందడానికి మీరు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ముందుగా మీ చుట్టూ ఉన్న వ్యక్తులపై నిఘా ఉంచండి. కొంతమంది బయట నుండి మీకు చాలా సన్నిహితులుగా కనిపిస్తారు, కానీ లోపల లోపల మీ విజయాన్ని అసూయపడతారు. మా కాళీ ఇప్పుడు మీ శత్రువులను అంతం చేయబోతుంది. వారు మీకు కల్పించిన బాధలకు ఇప్పుడు వారే లెక్క చెల్లించబోతున్నారు. ఈ వ్యక్తులతో మీ సంబంధం ఉన్నంతకాలం మీకు సమస్యలు కొనసాగుతాయి. కానీ మీరు ధైర్యం చేసి ఈ సంబంధాన్ని తెంచుకోవాలని నిర్ణయించుకుంటే దేని స్వయంగా మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. అందుకే ఈ సమయంలో మీరు అప్రమత్తంగా ఉండడం, మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలు, వ్యక్తుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ అమాయకత్వాన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని మోసం చేసేవారు చాలామంది ఉంటారు. అలాంటి వారు మీతో ఉంటూ మీ ప్రతి ప్రయత్నాన్ని విఫలం చేయడానికి ప్రయత్నం చేస్తారు. నిజమైన స్నేహితుడు కష్టకాలంలో మీతో నిలబడేవారే అని మీకు అర్థం చేసుకోవాలి. అందుకే మీ జీవితానికి మంచి జరగాలంటే ఈ ఇద్దరి మోసగాళ్ళ నుంచి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవడం ముఖ్యం. మీరు ఈ వ్యక్తుల నుండి దూరమైన వెంటనే మీ జీవితంలోని మార్పులు రావడం ప్రారంభమవుతాయి. మీ జీవితంలో ఒక పెద్ద నిజం రేపటిని మార్చే నిర్ణయం. మీ జీవితంలోని అతిపెద్ద నిజంతో ముఖాముఖిగా నిలబడాల్సిన సమయం వచ్చింది. మీరు ఈరోజు అనుభవిస్తున్న సమస్య, వైఫల్యం, బాధాకరమైన అనుభవాలకు కారణం బయటి వ్యక్తి కాదు, మీ చాలా సన్నిహితుడైన వ్యక్తి. ఆ వ్యక్తి ఇప్పుడు మీ పురోగతికి అతిపెద్ద అడ్డంకిగా మారారు. మీరు ఎంత కష్టపడినా మీరు రావాల్సిన ఫలితం రావడం లేదని గత కొన్ని నెలలుగా మీరు అనుభవించి ఉంటారు. ఈ వ్యక్తి పద్ధతులను ఉపయోగించి మీ మార్గాలను కఠినతరం చేస్తున్నాడు. దురదృష్టకర విషయం ఏంటంటే ఈ వ్యక్తి మీకు తెలియనిది కాదు. మీ సొంత బంధువులు లేదా చాలా సన్నిహితుడైన స్నేహితుడు కూడా కావచ్చు. మీ ఇంటి వాతావరణంలో కొంతకాలంగా ఒక వింతైన బరువు, అశాంతి, తన పనులలో అడ్డంకులు, ప్రతి దిశలో ఒక అదృశ్య కోణం నిలబడినట్టు మీరు గమనించారా? దీని వెనక మీ శ్రేయోభిలాషిలా కనిపించే వ్యక్తి యొక్క కుట్ర ఉంది. కానీ వాస్తవానికి మీ ప్రతి మంచి క్షణాన్ని నాశనం చేయడానికి అతను కంకణం కట్టుకున్నాడు. ఈ దాగి ఉన్న శత్రువు ప్రతికూల శక్తిని ఉపయోగించి మీ ఇంట్లో ఒక వలను అల్లాడు. దానివల్ల మీ జీవితంలో సుఖశాంతి రావడం కష్టమైంది. అతిపెద్ద తప్పేంటంటే మీరు అందరినీ ఒకే దృష్టితో చూస్తారు. కొన్నిసార్లు మనం మన అతిపెద్ద శత్రువును అతి సన్నిహిత స్నేహితుడిగా భావిస్తాం. ఈ వ్యక్తిని గుర్తించడం సులభం కాదు. ఎందుకంటే అతను మీ ముందు నవ్వుతాడు, మిమ్మల్ని పొగుడుతాడు, కానీ లోకాల లోపల అతని నాశనాన్ని కోరుకుంటాడు. ఇప్పుడు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు మీ జీవితాన్ని ఇలాగే ఈ ప్రతికూల శక్తులకు వదిలేస్తారా, లేదా మీ అదృష్టాన్ని కాపాడుకోవడానికి అప్రమత్తంగా ఉండి కొన్ని చర్యలు తీసుకుంటారా? మీరు పదే పదే విఫలమవుతుంటే, మీ కృషి ఫలితం పదే పదే ఆలస్యం అవుతుంటే, మీ ఇంట్లో లేదా మీ చుట్టూ ఎవరైనా మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా ఆపుతున్నారని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ భయంకరమైన పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి అనే ప్రశ్న తలెత్తుతుంది. మీరు చేయాల్సిందల్లా కూడా మంగళవారం రోజున దగ్గరలోని హనుమాన్ ఆలయానికి వెళ్ళండి. అక్కడ పూర్తి శ్రద్ధ, విశ్వాసంతో హనుమాన్ స్వామిని పూజించండి. మీ సమస్య నుండి విముక్తి కోసం ప్రార్థించండి. ఈ పూజ మీ జీవిత విజయాన్ని అడ్డుకుంటున్న ప్రతికూల ప్రభావాలను తొలగించడంలో ప్రత్యేకంగా సహాయపడుతుంది. ధనుసు రాశి వారు ఈ పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కాబట్టి ఇప్పుడు కళ్ళు తెరవాల్సిన సమయం, మీరే మిమ్మల్ని మీరు రక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ముఖాలను గుర్తించండి. మీ నిశ్శబ్దం మీ అతిపెద్ద బలహీనత. ఈ బలహీనతే మీ శత్రువు యొక్క అతిపెద్ద ఆయుధం. కానీ మీరు సత్యాన్ని అర్థం చేసుకొని సరైన చర్య తీసుకున్న వెంటనే మీ జీవితంలో మళ్ళీ విజయం, శాంతి, సంపద యొక్క వెలుగు తిరిగి వస్తుంది. ఈ అద్భుతమైన రోజులు మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురాబోతున్నాయని ఆశిస్తున్నా. దీనిపై మీ అభిప్రాయాలను పంచుకోవడానికి.